భాస్కర దండకము. భాస్కర దండకం. ఓం శ్రీ సూర్యనారాయణ వేదపారాయణ లోకరక్షామణి దైవచూడామణి ఆత్మరక్షామణి త్వం పామో పాపశిక్ష నమో విశ్వభర్త నమో విశ్వకర్త నమో దేవతా చక్రవర్తి పరబ్రహ్మమూర్తి త్రిలోకైకనాథాధినాథ మహాభూత భేదంబులన్నీ వీవై బ్రోతు వెల్లప్పుడున్ భాస్కరా హస్కరా. పద్మినీ వల్లభ గానలోల త్రిమూర్తి స్వరూప విరూపాక్ష నేత్ర మహాదివ్యగాత్ర అచింత్యావతార నిరాకార ధీరా పరాకయ్యయోయ్య తాపత్రయాభీలదావాగ్నిరుద్రా తనూద్భూతమింపార గంభీర సంభావితానేక కామాన్య నేకంబులుందాక నేకాకినై చిక్కి ఏ దిక్కునుగానలేకయున్నాడన్ నీవాడనో తండ్రి. జేగీయమాన కటాక్షంబులన్ నన్ను కృపాదుక్షి వీక్షించి వేగన్ మునీంద్రాదివంద్య జగన్నేత్రమూర్తి ప్రచండ స్వరూపుండవై యుంటే సారథ్యమున్గుంటే యశ్వంబులేడింటి నిన్ను ఉంటి చక్రంబుదాల్చి మార్తాండ రూపుండవై చండవ రాక్షసాధీసులన్గాంచి కర్మానుసారంబుగా దోషజాలంబులంద్రుంచి కీర్తిన్ ప్రతాపంబులన్మించి నీదాసులున్గాంచి ఇష్టార్థముల్ గూర్తువు. దృష్టివేల్ప మహాపాపకర్మాలకున్నాలయంబైన ఈ దేహభారంబైన భారంబుగానీక సూరోత్తమ ఒప్పులున్ తప్పులున్ నేరముల్ మాని సహస్ర సహస్రాంశువైనట్టి నీ కీర్తి కీర్తింప నేనేర్తు నా ద్వాదశాత్మ దయాళుత్వం భేదంబులన్ బాపి పోషింప నీవంతునిన్ శేషమహాధిపుల్ పొగడగాలేరు నీ దివ్యరూప ప్రభావంబు గానంగా నేనెంత ఎల్లప్పుడున్ స్వల్పజీవుండనౌదున్ మహాకష్టుడన్ నిష్ఠుయున్ లేదు. నీ పాద పద్మంబులే సాక్షి దుశ్చింతలన్ బాపి నిశ్చింత చేయువే కామితార్థప్రదాయి మహిను గుర్తించి ఎన్నన్ మహాజన్మ జన్మాంతర వ్యాధి దారిద్ర్యములన్ పోయి కామార్జముల్ కొంగు బంగారు తంగేడు జున్నై ఫలించున్. భాస్కరాద్యుతే నమస్తే నమస్తే నమః.